అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో ఆఫ్టర్నూన్ చేసుకున్న కొన్ని వర్క్స్ ఈ వీడియోలో యాడ్ చేశాను. ఇక్కడైతే ఈవినింగ్ డిన్నర్ కోసం అని చెప్పేసి currys ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఈరోజు కొంచెం ఎర్లీగానే currys ప్రిపేర్ చేస్తున్నాను. currys ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ ఇంకా రైస్ పెట్టేసుకుందాంలే అని. ఒక్కోసారి ఈవినింగు కొంచెం ఏమిటి పనులు ఉంటున్నాయి, ఒకవేళ బయటకు వెళ్ళాలన్నా అట్లా ఇంకా కుదరదు అని కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను అనమాట. ముందైతే ఇక్కడ BEERAKAAYA PACHADI చేద్దామని చెప్పేసి ఇవి ఒక హాఫ్ కిలో ఉంటాయి. శుభ్రం చేసుకొని సన్నగా గీతల్లాగా ఉంటాయి కదా, అవైతే తీసేసి ఇంకా మిగిలినవి మొత్తం చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. కర్రీ అయినా పచ్చడికైనా చాలా టేస్టీగా ఉంటుంది కదా బీరకాయ. చాలామంది కర్రీ చేసుకునేటప్పుడు పైనున్న గ్రీన్ కలర్ అంతా మొత్తం తీసేసి ఓన్లీ వైట్ కలర్తో అలా చేసుకుంటారు. మళ్ళీ ఆ గ్రీన్ కలర్ అంతా పచ్చడి చేసుకుంటూ ఉంటారు. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మాకైతే గ్రీన్ కలర్తోనే అలాగే కర్రీ, ఇప్పుడు ఎలా ఉన్నాయో ముక్కలు అలాగే కర్రీ చేస్తాము. ఫస్ట్ నుండి అదే అలవాటు. కొంతమంది అలా ఇష్టపడరు కదా. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, పీచు పీచుగా అలా ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. సరే, ఈరోజు అయితే మనం మంచిగా టేస్టీగా ఉండే పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో నేను హాఫ్ కిలో ఉంటాయి, ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, నాలుగైదు ఎండుమిరపకాయలు వేసి ఒక హాఫ్ టమాటో, టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని రెండు మూడు స్పూన్ల ఆయిల్, ఇంతే. ఇంకా పచ్చిమిరపకాయల కారం అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది, మీరు చూసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసాను కదా, కొంచెం కారంగానే అనిపిస్తుంది, రైస్లోకి సరిపోతుంది కరెక్ట్గా, బాగుంది. ఇంక ఇందులో మనం వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, చక్కగా బీరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా వేసాము, ఆ వాటర్తోనే ఫాస్ట్గా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇంకా ఒక పది నిమిషాల్లో బీరకాయ అంతా కుక్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా మష్రూమ్స్ ఫ్రై చేద్దామని ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇక్కడైతే మనకి సిటీల్లో అయితే ఇంక ఇలాగే దొరుకుతాయి కదా, అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటే మంచిది. ఇప్పుడు మష్రూమ్స్లో విటమిన్ డి అలా ఉంటున్నాయి అని చెప్తున్నారు కదా. ఇంకోటి మాకు ఇష్టంగానే తింటారు, మా అమ్మాయి కూడా బాగానే తింటది. వీక్లీ వన్స్ లేకపోతే సూపర్ మార్కెట్ కూరగాయలకి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ తీసుకొస్తాను. ముందుగా అయితే ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు నేను ఉడికించుకుంటాను. ఇవి డైరెక్ట్గా వేయడానికి ఇష్టపడను, స్మెల్ నచ్చదనమాట. ఆ కర్రీ అది కుక్ అయ్యేటప్పుడు ఒక డిఫరెంట్ స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ నాకు అంత పడదు. సో ముందు ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను కర్రీ చేసుకునే ముందు. ఇక్కడైతే చూడండి మనకి బీరకాయల వాటర్ మొత్తం పోయి చూడండి మెత్తగా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు గుప్పెళ్ళు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను.
పచ్చళ్ళలో మనకి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా రైస్లో చేసుకునేటప్పుడు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా కాకుండా బీరకాయ మనకి హాఫ్ కిలో అయినా కూడా వేగేటప్పటికి చాలా తక్కువ అవుతుంది కదా, పచ్చడి కొంచెమే అవుతుంది. సరే ఇంకొంచెం కొబ్బరి కూడా వేద్దామని వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వెల్లుల్లి జీలకర్రని మనం కావాలంటే మిక్సీ పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు అప్పుడైనా సరే వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవటమే. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కొబ్బరి కూడా వేగితే పచ్చిగా ఉంటుంది కదా, ఒక రెండు రోజులు మనకు ఒకవేళ మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, ముఖ్యంగా ఎండాకాలంలో అయితే స్మెల్ రాకుండా ఉంటుంది. లేదంటే ఒక రోజుకే మార్నింగ్ చేసామంటే ఈవినింగ్కి మళ్ళీ స్మెల్ వస్తూ ఉంటుంది. కొబ్బరిని కూడా కొంచెం ఒక ఐదు పది నిమిషాలు వేయించుకుంటే బాగుంటుంది. సరే ఇంకా అది పచ్చడికైతే రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాలి కదా గ్రైండ్ చేసుకోవడానికి పక్కన పెట్టేశాను. ఇక్కడ మష్రూమ్స్ కూడా చూడండి, ఒక్కసారి ఒక బాయిల్ వచ్చే వరకే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తాను. తర్వాత ఇంక ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే అన్నమాట. స్మెల్ పడదు, చాలామంది అలా డైరెక్ట్గా వేసేసుకుంటారు. నాకైతే కొంచెం వాసన ఎందుకో ఒక విధంగా ఉంటుంది, అందుకని నేను డైరెక్ట్ వండను. చాలామంది ఇష్టపడే వాళ్ళు డైరెక్ట్గానే వాటిని ఇప్పుడు తాలింపు అది వేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డైరెక్ట్ వేసుకొని వేయించుకుంటారు. గ్రేవీ currys చేసేటప్పుడు కానీ, chapati, పరాటా, బిర్యానీస్ చేసేటప్పుడు కానీ డైరెక్ట్గానే వేస్తారు కదా. అంటే ఇంకా ఒక్కొక్కరి ఇష్టము, వాళ్ళు తినేదాన్ని బట్టి అట్లా ఎవరు ఎలా లైక్ చేస్తే అలా వేసుకోండి. ఇక్కడైతే నేను ఇంకా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక సగం టమాటా వేసాను, కరివేపాకు. టమాటా ఆల్రెడీ ఇందాక సగం నేను BEERAKAAYA పచ్చడిలో కానీ వేసాను కదా, మిగిలిన టమాటాని ఇక్కడ ఈ కర్రీకి యూస్ చేసుకుంటున్నాను. టమాటా వేసుకోకపోయినా కూడా మనకి ఫ్రై పొడి పొడిలాడుతూ బాగా మంచిగా ఇంకా బాగా పొడి పొడిలాడుతూ ఉండాలంటే టమాటా వేసుకోవద్దు. ఇక్కడైతే నేను ఒక హాఫ్ టమాటా వేసాను, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. సరే మూత పెట్టేసుకుంటే టమాటా మగ్గుతుంది. ఈలోపు అల్లం వెల్లుల్లిని దంచుకుందాం. అల్లం వెల్లుల్లి మనం అప్పటికప్పుడు ఏ కర్రీస్లోకైనా, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా బిర్యానీస్లోకైనా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. టైం ఉండి ఇంట్లోనే ఉంటాము, చాలా టైం ఉంది అనుకుంటే ఇలా వేసుకోండి, బాగుంటుంది. టైం లేదు ఇంకా జాబ్ చేసే వాళ్ళంటే కంపల్సరీ ముందుగానే గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా ఫ్రిడ్జ్లో.
వన్ వీక్ అని వన్ మంత్ అని అలా స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా వేసుకోండి, టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఫ్రెష్గా ఉండే ఆ ఫ్లేవర్స్ కానీ అవి చాలా బాగుంటాయి. టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి, నేను కొంచెం కొబ్బరి ఎక్కువే వాడతాను currys లో అయినా వేటిల్లో అయినా. లాస్ట్ టైము తెచ్చాను సూపర్ మార్కెట్లో. ఇదేంటంటే కొబ్బరి మనకి ఎక్కువ రోజులు ఉండదు, రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, కానీ నార్మల్గా పెడితే మాత్రం ఉండదు, స్మెల్ వస్తుంది. అంటే తురిమిన కొబ్బరి కదా, స్మెల్ వస్తుంది. ఒక టూ డేస్లోనే వాడేసుకుంటే చాలా మంచిది అన్నమాట. అందుకోసమని ఇంకా పెద్ద డబ్బా తెచ్చాను కదా, అందుకని ఇంక ఈరోజు ఫినిష్ చేస్తున్నాను. ఈ కొబ్బరి కూడా మనం కొంచెం ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. రెండు రోజులు అయినా సరే కొంచెం వాసన వేరుగా ఉంటుంది. ఒకసారి బాగా ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకొని ఇప్పుడు ఉడికించుకున్న మష్రూమ్స్ వేసుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే ఈ టమాటా వేసినా కూడా మనకి కర్రీ అంతా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మంచిగా మష్రూమ్స్లో ఇంకా ఎక్కడైనా వాటర్ ఉన్నా, బాయిల్ చేశాను కదా వాటర్ ఉన్నా, లేకపోతే కొంచెం పొడి పొడిలాడుతూ రావాలంటే చూడండి పొడి పొడిలాడుతూ ఇలా వస్తుంది కొబ్బరి వేసుకుంటే. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకొని చివరిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. రైస్లో కానీ ఇంకా టమాటా వేసాం కదా, కొంచెం మనకి గ్రేవీ అంటే గ్రేవీగా కాదు, కొంచెం తిక్కుగానే ఉంది కాబట్టి కర్రీ కొబ్బరితో పాటు ఉంది కాబట్టి chapati పరాటాలోకి అలా తినచ్చు, రైస్లో కూడా తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. పచ్చి కొబ్బరి మనం వీలైనంత వరకు currys లో ఇలా వాడుకుంటే చాలా మంచిది హెల్త్ పరంగా. రెగ్యులర్గా మనం చట్నీస్లో దోశ ఇడ్లీ చట్నీలకే ఎక్కువ వాడుతుంటాం కదా. కొబ్బరిని ఎంత ఎక్కువగా మనం currys లో యాడ్ చేసుకుంటే అంత మంచిది. ఉప్పు తక్కువైనా లేకపోతే కారం అనిపించినా అనిపించకపోయినా మనకి కొబ్బరి యాడ్ చేయటం వల్ల ఉప్పు తగ్గినా కూడా మనం తినేటప్పుడు అంత అనిపించదు, అలా కూడా బాగుంటుంది అన్నమాట. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. టమాటా వద్దు పొడి పొడిగా కావాలనుకుంటే ఓన్లీ ఆనియన్ వేసుకొని అలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేశాను. బీరకాయ పక్కన పెట్టాను కదా పచ్చడి కోసం, చల్లారాలి. ఈలోపు సరేనని చెప్పేసి కిచెన్లో నుండి వస్తే మా అమ్మాయి ఇక్కడ డ్రాయింగ్ చేస్తూ ఉంది.
చెప్పాను కదా లాస్ట్ వీడియోలో టూ డ్రాయింగ్స్ స్టార్ట్ చేసింది, ఒకటి ఫినిష్ చేసింది, ఇది రెండోది అనమాట. మొన్నటి వరకు తను హాలిడే హోంవర్క్ అవి చేస్తూ ఉంది. జనరల్గా హాలిడేస్ అంటే పిల్లలకి ఆ స్కూల్ వాళ్ళు మళ్ళీ ఇవి మీకు మార్క్స్ కలుస్తాయోనో లేకపోతే ఇవి ఎగ్జామ్స్ నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఇంక్లూడ్ చేస్తామని చెప్పి హాలిడే హోంవర్క్ అయితే కంపల్సరీ ఇస్తారు. పిల్లలకి ఏ యాక్టివిటీస్ లేకపోతే ఆ వర్క్ వాళ్ళు చేసుకోవటానికి సరే, కానీ అదర్ యాక్టివిటీస్ ఉన్న పిల్లలకి మాత్రం హాలిడేస్లో కూడా హోంవర్క్ అంటే ఇది హార్డ్గానే ఉంటుంది, తప్పదు ఇంకా. అంటే మనం ఫోర్స్ చేయటం కాదు, వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్గా చేసుకుంటే అది బాగానే ఉంటుంది. స్టార్ట్ చేసింది, కొంచెం బ్రేక్ ఇచ్చి మళ్ళీ డ్రాయింగ్ చేస్తుంది. చూద్దాం అయిపోతుందా అంటే ఈరోజు ఫినిష్ చేస్తాను అంటుంది, ఎప్పుడు ఫినిష్ చేసిద్దో తెలియదు. ఓకే, ఫినిష్ చేసిన తర్వాత చూద్దాం ఫైనల్గా ఎలా వచ్చిద్దో. సరే, అలా స్ట్రాబెర్రీస్ తీసుకొస్తే ఇవి కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి, అంటే విడిగా తినేటప్పుడు అంత స్వీట్ అనిపించట్లేదు. సరే ఇంకా లస్సీలాగా చేద్దామని చెప్పేసి కట్ చేసి ఇందులో బటర్ మిల్క్, బటర్ మిల్క్ అంటే ఇవి తిక్కుగా ఉంటాయి, లెబాన్ అని దొరుకుతుంది, కొంచెం తిక్కుగానే ఉంటుంది. రెండు స్పూన్ల షుగర్ వేసాను, కొంచెం పులుపు అనిపిస్తుంది, సరేనని రెండు స్పూన్ల షుగర్ వేసేసి ఇంకా గ్రైండ్ చేసేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అడుగుతూ ఉంటారు కదా ఏదో ఒకటి, రోజు ఆయిల్ food అలా అయితే అంత మంచిదేం కాదు కదా. సరే ఫ్రూట్ లాగా తింటది, ఒక రోజు తిన్నా రెండో రోజు ఇలా ఇలా కూడా లైక్ చేస్తారు కదా, లెబాన్ ఇలా వేసుకొని లస్సీలా చేసిస్తే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇంక ఇవి ఇచ్చేసి మళ్ళీ తనకి ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చి BEERAKAAYA PACHADI మళ్ళీ మనం చూసుకోవాలిగా. ఇంకా అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. మీకు ముందు చూపించాను కదా. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆయిల్ ఆయిల్ బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకొని వేయించుకోవటమే. కొంతమంది పచ్చుల్లిపాయలు అలా కలుపుకుంటారు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చింతపండు అయితే యాడ్ చేయలేదు, మీకు నచ్చితే చింతపండు వేసుకోండి. నేను చింతపండు అన్నిటిలో వాడను, నాకు ఉంటే అప్పటికి అవైలబిలిటీ ఉంటే వేస్తాను. అది గుజ్జులాగా చేసుకొని ప్రిపేర్ చేయలేదు, చేస్తాను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడైతే చింతపండు ఏం వేయలేదు, ఇంక ఇలాగే చేసేసి తాలింపు వేసేసాను. కొబ్బరి వేసాం కదా, అసలు చింతపండు వేయలేదన్న అదేం తెలియదు మనకి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా మనకి వంట పని అయిపోయిందంటే క్లీనింగ్ సెషన్ ఉంటుంది కదా. currys చేసేసాను. రైస్ అయితే ఇంకా తినబోయే ముందు కొంచెం ముందు పెట్టేద్దాంలే అని ఇంకా రైస్ వండలేదు. కానీ currys చేసిన తర్వాత మనకి స్టవ్ దగ్గర అంతా చాలానే ఉంటుంది. ఇది కొబ్బరితో చేశాను కదా, ఫుల్ ఫ్రై చేసేటప్పుడు అంతా బాగా కొబ్బరి అంతా పడిపోయింది. సరే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే వీటిని రెగ్యులర్గా తోమే పని ఉండదు కదా. మనం తడి క్లాత్తో వెంటనే పని అయిపోగానే క్లీన్ చేసుకుంటే చక్కగా ఇంకా నీట్గా ఉంటుంది. లేదు రెండు మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేద్దామంటే మొత్తం మళ్ళీ స్క్రబ్బర్ వేసి రుద్దుకొని అట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇంకా వెంటనే క్లీన్ చేస్తాను, పని హాయిగా ఉంటుంది అలా అయితే కొంచెం. లేదంటే మళ్ళీ రుద్ది రుద్ది తుడిచి చాలా పని ఎక్కువ అవుతుంది. ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని కొన్ని గిన్నెలు ఉంటే కడిగేస్తున్నాను. గిన్నెలు కడిగేసుకుంటే మళ్ళీ డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలు వస్తాయి కదా, ఇక్కడ షింక్ దగ్గర అంతా మళ్ళీ నిండిపోతే అక్కడ కష్టం అవుతుంది. సరే ఒక్కసారి అయితే అన్నీ కడగలేముగా, ఎప్పటికప్పుడు కడుక్కుంటే ఈజీగా ఉంటుంది. గిన్నెలు మొత్తం కడిగేసి ఇంకా తర్వాత ఈవినింగ్ ఫైవ్కి అట్లా రైస్ వండేస్తాను. ఈరోజు కొంచెం ఎర్లీగా ప్రిపేర్ చేశాను currys. సరే అండి, చాలా చాలా thanks. Videos చూస్తున్నారు కొంతమంది అయినా, thank you so much support చేస్తున్నందుకు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much. ఉంటానండి, బాయ్.